Mancherial జిల్లాలోని లక్సెట్టిపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ పరిధిలోని దండేపల్లిలో CCI ద్వారా చేపట్టిన పత్తి కొనుగోలు ప్రక్రియను జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్తో కలిసి పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ పరిశీలించారు. ఈ సందర్భంగా వంశీకృష్ణ మాట్లాడుతూ తెలంగాణ రైతు సంక్షేమానికి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. ఇందులో భాగంగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతుల వద్ద నుంచి నిబంధనల ప్రకారం నాణ్యమైన పత్తిని మద్దతు ధరకు కొనుగోలు చేస్తున్నామని తెలిపారు. జిల్లాలో ఎకరానికి 14 నుంచి 16 క్వింటాళ్ల పత్తి దిగుబడి వచ్చే అవకాశం ఉందని, ప్రభుత్వ నిబంధనలతో పేర్కొన్న 7 క్వింటాళ్ల అంశాన్ని సడలించి రైతులు ముందుగా నమోదు చేసుకున్న ప్రకారంగా కొనుగోలు చేసేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు.
సిఎండి గారితో మాట్లాడడం జరిగింది. దాని మీద ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోవాలని చెప్పి వారికి రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే మన మంచిర్యాల ప్రాంతంలో దాదాపు 14 నుంచి 16 క్వింటళ్ళు ఎకరానికి వస్తుంది, మరి రైతులు నష్టపోతారని చెప్పి వారితో మాట్లాడితే ఇమ్మీడియట్గా వారు స్పందించి ఎన్ని క్వింటళ్ళు వస్తే ఎకరానికి అన్ని క్వింటళ్ళు మేము యాక్సెప్ట్ చేస్తామని చెప్పి వారు ఆదేశాలు ఇమ్మీడియట్గా ఇవ్వడం జరిగింది. ఇది రైతులతో కూడా షేర్ చేసుకోవడం జరిగింది. మీకు ఎన్ని క్వింటళ్ళు వస్తే అది ఏఈఓ గారికి చెప్తే వారు ఆ క్వింటల్స్ యాక్సెప్ట్ చేసి వారు ముందుకెళ్తారని చెప్పి చెప్పడం జరిగింది. తెలంగాణలో.